Welcome to good achievements. ఈరోజు వీడియోలో protein dal curry ఎలా చేయాలో తెలుసుకుందాం. పచ్చిశనగపప్పు అరకప్పు, కందిపప్పు అరకప్పు, సొరకాయ 1 కప్పు, కొత్తిమీర,
I've been thinking about myself today, thinking how have I changed,
పచ్చిమిర్చి 2, పసుపు అర స్పూన్, ఉల్లిపాయలు 1, కారం కొద్దిగా,
and how I really don't care if you are here or if you don't stay.
చింతపండు రుచికి సరిపడా,
Now I'm feeling those winter blues, but I don't want to cry.
ఉప్పు రుచికి సరిపడా. టమాటాలు 2 ముక్కలుగా Cut చేసి పెట్టుకోవాలి. ముందుగా పప్పులను శుభ్రంగా కడుక్కుని అందులో గ్లాసుకి 2 గ్లాసు నీళ్లు పోసుకుని సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కారం, పసుపు వేసి 3 whistles వచ్చే వరకు medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
All we ever do is laugh it off sick, and I don't know why. Do you remember that night we met? Thought you looked so fine. Guess we have to agree to disagree for this one last time. Pretty weird that day when we did not exchange our hellos.
తర్వాత సరిపడా ఉప్పు వేసి రుబ్బుకోవాలి.
Wasn't looking out for you, I'm sorry, I'm so shallow. But I'm still looking forward to watching part 2 of Deathly Hallows with you.
తాలింపు పెట్టాలి. దీన్ని చపాతీల్లోకి, అన్నంలోకి తినొచ్చు. దీనివల్ల ఎర్ర రక్త కణాల సంఖ్య పెరుగుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది.
మా వీడియో చూశారు కదండి. మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.